రైల్వే కోడూరు నియోజకవర్గం వైసీపీ దాడిలో గాయపడిన బీజేపీ నాయకుడు రాజగోపాల్ రెడ్డి గారిని పరామర్శించిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్, ముక్క వరలక్ష్మి, ముక్క సాయి వికాస్ రెడ్డి. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె మండలం తల్లెంవారిపల్లెలో బీజేపీ జెండాలు కట్టారనే అక్కసుతో పాత భూ వివాదం ఊహించి బీజేపీ మాజీ మండల అధ్యక్షుడు రాజగోపాల్ రెడ్డి గారిపై వైసీపీ కార్యకర్తలు కట్టెలతో దాడికి దిగారు. ఈ దాడిలో ఆయన తీవ్రంగా గాయపడగా ప్రథమ చికిత్స కోసం కోడూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడంతో పాటు మెరుగైన చికిత్స నిమిత్తం తిరుపతి మారుతి హాస్పిటల్కు తరలించారు. గాయపడిన రాజగోపాల్ రెడ్డిని తిరుపతి మారుతి హాస్పిటల్లో ప్రభుత్వ whip, railway Koduru M L A Arava Sridhar, T D P party incharge మరియు కూడా చైర్మన్ ముక్క రూపానందరెడ్డి, సతీమణి ముక్క వరలక్ష్మి మరియు వారి తనయుడు ముక్క సాయి వికాస్ రెడ్డి పరామర్శించారు. బాధితుడికి ఆయన కుమారుడు గోవర్ధన్ రెడ్డి గారికి ధైర్యం చెబుతూ వారి కుటుంబానికి పూర్తి మద్దతు నిలుస్తామన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీధర్ మాట్లాడుతూ కార్యకర్తల జోలికి వస్తే ఎవరైనా ఊరుకోం, దాడులకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తప్పవు అని స్పష్టంగా హెచ్చరించారు. ముక్కా వరలక్ష్మి, ముక్కా సాయి వికాస్ రెడ్డి మాట్లాడుతూ కార్యకర్తల మీద దాడులు మేము ఊరుకోం, వాళ్లకు న్యాయం జరిగే వరకు మా పోరాటం ఆగదన్నారు. అలాగే మా కార్యకర్తల భద్రతే మా ప్రాధాన్యం, ఎవరు దాడికి పాల్పడ్డా తగిన మూల్యం చెల్లించవలసి ఉంటుంది అని ముక్క వరలక్ష్మి, సాయి వికాస్ రెడ్డి ఘాటుగా స్పందించారు. శాంతి భద్రతలు భంగపడకుండా అధికారులు బాధ్యులపై వెంటనే చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినట్లు సమాచారం. ఈ ఘటనకు సంబంధించి ప్రభుత్వం పరిస్థితిని నియంత్రించేందుకు తగిన చర్యలు తీసుకోవాలని నేతలు విజ్ఞప్తి చేశారు.